సంగారెడ్డి జిల్లా ఆకతాయిల ఆగడాలకి చెక్. సుమారు 3-లక్షల విలువ గల 72 మాడిఫైడ్ సైలెన్సర్స్ ద్వంసం. సైలెన్సర్స్ మార్పు చేస్తే క్రిమినల్ కేసులు నమోదు. జిల్లా ప్రజల సురక్షిత ప్రయాణానికి ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్. ప్రజలు విధిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐ.పి.యస్. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు జిల్లా ఎస్పీ గారు మీడియాతో మాట్లాడుతూ, ద్విచక్ర వాహనదారులు సైలెన్సర్ మాడిఫై చేసి పెద్ద శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానికానికి ఇబ్బందులకి గురి చేస్తున్నారని, అలాంటి వాహనదారులని గుర్తించడానికై సంగారెడ్డి ట్రాఫిక్ పోలీసులు గత వారం రోజులుగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ మాడిఫైడ్ సైలెన్సర్లు గల 72 ద్విచక్ర వాహనాల్ని గుర్తించి వాటి నుండి సైలెన్సర్స్ని తీసివేయించి ఈరోజు కలెక్టరేట్ రోడ్డు రోలర్తో తొక్కిస్తూ ధ్వంసం చేయడం జరుగుతుందని అన్నారు. ద్విచక్ర వాహనదారులు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లని మాత్రమే వినియోగించాలని, సైలెన్సర్లని ఎలాంటి మార్పు చేసిన వాహనదారుడితో పాటు సైలెన్సర్ మాడిఫై చేసిన మెకానిక్లపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. తిరిగి మాడిఫైడ్ సైలెన్సర్లు వినియోగించినట్లయితే అట్టి వాహనదారుల లైసెన్స్ రద్దు చేసి అట్టి వాహనాన్ని సీజ్ చేయించడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రభుత్వ నిబంధనలకి విరుద్ధంగా ద్విచక్ర వాహనదారులు కంపెనీ సైలెన్సర్స్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటుపై సంగారెడ్డి జిల్లా ట్రాఫిక్ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందన్నారు.
అంత సహకారం ఉంటే బాగుంటుంది. ఎందుకంటే టౌన్లో ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా వరకు ఏర్పాట్లు చేసాం. బట్ సామాజిక స్పృహ ఒకటి లేకుండా.